పక్షపాతం గురించి మేరీ అనే అమ్మాయి నగరానికి కొత్త, అందుకే ఆమె ఒంటరిగా భావిస్తుంది. అందువలన ఆమెకు స్నేహితులు ఎవరూ లేరు. ఒకరోజు గమనించింది, మ్యాక్స్ అనే అబ్బాయి కూడా ఎప్పుడూ ఒంటరిగా ఉండేవాడు అని. ఒక్కొక్కసారి మ్యాక్స్ను ఆటపట్టించేవారు కూడా, ఎందుకంటే ఎల్లప్పుడూ పుస్తకాల పురుగని. మేరీ ఒకసారి నిర్ణయించి మ్యాక్స్ దగ్గర కూర్చొని మాట్లాడింది. వెంటనే ఆమె గమనించి కొన్ని విషయాలలో ఇద్దరు దగ్గర సారూప్యత ఉన్నదని, ముఖ్యంగా పుస్తకాలను ప్రేమించటంలో. ప్రతిరోజు మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఇద్దరూ కలిసి ఒకే దగ్గర కూర్చొని ఉండేవారు. కావున పిల్లలు అందరూ నవ్వుకునేవారు వీళ్ళిద్దరిని చూసి. ఆ విధంగా పిల్లలందరూ ఆసక్తిగా చూసేవారు. వీరిని చూసి వాళ్ళందరూ క్రమక్రమంగా వీళ్ళిద్దరి ప్రక్కన కూర్చునేవారు. మేరీ మరియు మ్యాక్స్ అందరినీ కలుపుకోవడంలో ఆనందించేవారు. చాలా అలవాట్లలో అందరికంటే భిన్నంగా ఉండేవారు. నిజమైన స్నేహం పక్షపాతంగా ఉండదని ఒకరోజు గ్రూపులో ఉండగా మేరీ గమనించింది. వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఉన్నారని మ్యాక్స్ తన వైపు చూస్తుండగా నిర్ధారణ చేసుకుంది. మంచి స్నేహం వలన స్నేహితుల మధ్య చిన్న చిన్న విషయాలలో చాలా మధురానుభూతిని కలిగిస్తుంది స్నేహబంధం.